అన్ని అలంకారం ఆ రోజు అమ్మవారిది 9 గంటలకు రాత్రి మీరు వెళ్ళేటప్పుడు స్టార్ట్ చేసామా? మనక్కోళ్ళు వెళ్ళిన తర్వాత లేచావు నువ్వు. మనక్కోళ్ళు ఉన్నప్పుడు లేచావా? చెప్పింది నువ్వు. మనక్కోళ్ళు ఉన్నప్పుడు లేచావా?
అంతే.
వడ్డించండి స్వామి. రాజా రాజేష్ అన్నమంట
పట్టుకెళ్ళారు.
ఏం చదువుతారు?
అందరూ ఆటోలు ఆడాడు
రూపాయి నోట్లు కూడా తెచ్చారు స్వామి. రూపాయి నోట్లు కూడా తెచ్చారు కదా.
పెద్ద ఇప్పుడు ఆడికి పోవాలంటే గుడి వెళ్ళాలి.
ఇవన్నీ కట్టకట్టి మళ్ళీ ఇచ్చేయటమేనా?
ఏ లేదు, లోపల ఉన్న వాటి వరకు కొన్ని మనకి ఉంటాయి గుడికి.
ఎలం పాటలు ఎవరైనా పాల్గొనవచ్చు అన్న.
ఎవరైనా పాడుకోవాలి, ఎవరు పాడుకుంటే
నిన్ను నీకు చెప్తున్నా నేను.
నాకు వదిలేశారు. మీ ఊరు వాళ్ళు పాడుకోవాలి, మీ వాళ్ళు
ఊళ్ళో పాడకపోతే బయట వాళ్ళు వచ్చి పాడుకొని పోయిన అనే గొప్ప.
అది కదా సార్, అది తర్వాత మీకే ఇది.
ఇంటికి వెళ్ళాం. బండి తాళం
భవానీ.
ఇక్కడ ఎవరు ఉన్నారు స్వామి?
సరే ఉంటానండి. ఎంతసేపు పట్టింది మీకు?
గంటే
ఎలా
ఇబ్బంది ఉండదు కదా. భక్తులు
ఇక్కడ ఒక ఫోన్ ఉంది సార్.
ఇక్కడ కాదు, ఒప్పు ఒప్పు
మళ్ళీ ఎప్పుడు వెళ్తున్నారు?
ఇక్కడ ఒకటి కాదా?
అదే
అంత బాగానే ఉంటుందా? కాలేజ్ అంతా బాగానే ఉంటుందా?
అది గుడి నెంబర్, గుడి అకౌంట్ నెంబర్.
నేను ఏమైనా ఇబ్బంది పెడుతున్నా? అవునా?
10 ధైర్యం అవుతుంది.
నమః శ్రీ గురుభ్యో నమః. భక్తులకు భక్త మహాజనులందరికీ కూడా దసరా శరన్నవరాత్రి మహోత్సవముల శ్రీ దుర్గామ్మవారి యొక్క శుభాహ్వానం శుభాశీస్సులు. మన యొక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక సాకేతపురి గాంధీనగర్ కొలువైనటువంటి శ్రీ కనకదుర్గమ్మవారి యొక్క దేవాలయంలో ఎంతో అత్యంత వైభవోపేతంగా ఈ యొక్క విశ్వవాసునామ సంవత్సరంలో ఉన్నటువంటి దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉన్నాయి. ఈ యొక్క దసరా నవరాత్రి మహోత్సవాలలో భాగంగా ఈరోజు అమ్మవారు ధనలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు. కావున భక్తులందరూ కూడా ధనలక్ష్మి అలంకారంలో అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా అమ్మవారి నవరాత్రి మహోత్సవాలలో భాగంగా ప్రతి సంవత్సరము కూడా అమ్మవారికి నవరాత్రులు 9 రోజులు వస్తే 9 రోజులు, 11 రోజులు వస్తే 11 రోజులు కూడా మధ్యాహ్నం 12 గంటలకు భవానీ దీక్షాపరులతో సహితంగా కూడా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా దేవాలయంలో జరిగే అమ్మవారి అలంకారాలను దర్శించి అమ్మవారి దేవాలయంలో జరిగే అన్నప్రసాదాలను స్వీకరించి అమ్మవారి దివ్యానుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాం. మరి దసరా శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా 28వ తారీఖు ఆదివారం మహాచండీ అలంకారాన్ని పురస్కరించుకుని మన యొక్క అమ్మవారి దేవాలయ ప్రాంగణంలో భవానీ దీక్షాపరులచే భక్తులచే నిప్పులగుండ కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క నిప్పులగుండ కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క కోరికలు చెప్పుకుని ఈ యొక్క నిప్పులగుండంలో పాల్గొన్నట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి వారు కోరిన కోరికలను కూడా తీరుస్తున్నారు. కాబట్టి భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని వీక్షించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నా. జై దుర్గా, జై జై దుర్గా.
నమస్కారం చేయడానికి సహకరించినటువంటి దాతలు సీనియర్ శ్రీనివాస్ గారు, శ్రీవేరు వీరాంజనేయులు గారు, అయ్యప్ప గోల్డ్, ఊర్వశి గోల్డ్ సారపాక వాస్తవ్యులు వారిని వారి కుటుంబాన్ని దుర్గాంబ వారి ఎల్లవేళలా కాపాడుగా.
దాంట్లో ఉంటుంది సాంబార్ అది ఇట్రా.
భక్తుల విజ్ఞప్తి, మన యొక్క గాంధీనగర్ మొదలైనటువంటి దుర్గా దేవాలయంలో దసరా మహోత్సవాలలో భాగంగా ఐదవ రోజు అమ్మవారు లక్ష్మీదేవి ధనలక్ష్మి భక్తులు దర్శనమిస్తూ వారి ఆలయం వద్ద అన్నప్రసాద వితరణ కార్యక్రమం.